ఇగోండి ఉలవచారు, ఇగోండి చేస్తున్నాను చూడండి.
ఇగో చుక్కలు కాళ్ళలో పడితే ఇరిగిపోతాయి.
ఇగోండి ఉలవచారు వేసాను గిన్నెలో. కల్లుప్పు, మీ చింతపండు, ఇదిగోండి కొంచెం పసుపు, ఇదిగోండి కారం కొంచెం గరిటేసా. పిల్లలు కారం తినరండి ఇలా, అందుకని కారం తగ్గించేసా. ఇదిగోండి కొన్ని రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేస్తున్నా, మళ్ళీ తిరగమూతలో కూడా వేస్తానండి. ఇదిగోండి మా మనవాళ్ళు ఇద్దరికి టేస్ట్ చూపిస్తున్నా. బాయ్ నితిన నారాయణ, ఇదిగో పట్టుకెళ్ళండి.
నానమ్మ కాసేపు అయిందండి, ఇప్పుడు వద్దు.
ఇదిగోండి పచ్చిమిరకాయలు వేసానండి. ఇదిగోండి చింతపండు కూడా కొంచెం వేసాను. మరక్కాగాక తిరగమూత పెడితే అయిపోద్ది ఉలవచారు. ఇదిగోండి మా మనవడికి, మా అక్కయ్యకి, మా మాయకి, మా కోళ్ళకి అందరికి కాఫీ కలిపాను. బ్రూ కాఫీ ఇదిగోండి అందరికి కలిపా.
ఆపు.
ఇదిగోండి.
అబ్బా గుమగుమలాడిపోతుంది, సూపర్.
ఉలవచారులో ఉడకపెట్టిన గుడ్లు వేసుకుని కాయాలండి. మరక్కాస్తే అప్పుడు తర్వాత తిరగమూత తెస్తే ఉలవచారు కోడిగుడ్లు బాగుంటాయి. వీడియో చూడండి. ఉలవచారు కాగిపోయినాయండి. కోడిగుడ్లు ఉలవచారు తిరగమూత వేసేస్తున్నా చూడండి. మెంతులు వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను, జీలకర్ర వేసాను, ఆవాలు వేసానండి. కరివేపాకు కూడా వేసానండి.
చేసేస్తున్నాం. పొయ్యి కట్టేసి వాసన మా ఊరు దాకా వెళ్ళిపోతుందండి.
పల్లెటూరు దాకా.
చారు పని అయిపోయిందండి. ఇప్పుడు నాటుకోడి మాంసం ఇగురు వండుతున్నామండి. మా అబ్బాయి, అక్కయ్య గారు అబ్బాయి, నేను పిన్నమ్మ వచ్చిందని నాటుకోడి మాంసం తెచ్చాడండి. అది కూడా వండమన్నాడండి. ఇదిగోండి, కుక్కర్ పెట్టుకున్నాం.